ఉగాది పండుగ వస్తుందంటే కొత్త సంవత్సరం ప్రారంభమవుతున్నట్టే. అయితే ఉగాది సందర్భంగా కొన్ని రాసుల జీవితం అయితే మారబోతోంది. ఉగాది తర్వాత ఈ రాసుల వారు ఏం పట్టుకున్నా బంగారం అవ్వబోతోంది. మరి అలాంటి రాసులు ఏంటో ఒక్కసారి చూద్దాం. విలాసవంతమైన జీవితానికి, అందానికి, కలలకు, ప్రేమకు, సౌభాగ్యానికి, సంతోషానికి, ఆనందానికి ప్రతీక శుక్రుడు. రాక్షసుల గురువైన శుక్రుడు ఎవరి జాతకంలో శుభస్థానంలో ఉంటే వారికి తిరుగు ఉండదంటారు పండితులు. సంపద వెలువల వస్తుంది వారికి. జీవితకాలం వారంతా సంతోషంగా ఉంటారు. తెలుగు నూతన సంవత్సరం ఉగాది తర్వాత శుక్రుడు మీనరాశి నుంచి కుంభరాశిలోకి తిరోగమనం చేస్తున్నాడు. దీనివల్ల రెండు రాశుల వారికి సంపద పెరుగుతుంది. వారి ఇంట శ్రేయస్సు, శాంతి కలిగి మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. ఆ రాశులు ఏంటో ఒకసారి మనం చూద్దాం ఈ వీడియోలో. కుంభరాశి. కుంభరాశి దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య అనురాగం వెలువరిస్తుంది. మనస్పర్ధలు లేకుండా అన్యోన్యంగా కలిసి ఉంటారు. ఈ ఉగాది తర్వాత డబ్బును అనేక మార్గాల్లో సంపాదిస్తారు. వ్యాపారాలు చేసేవారికి లాభాలు రెట్టింపు స్థాయిలో వస్తాయి. వస్త్రాలు కొనుగోలు చేయడం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం చేస్తారు. కొత్తగా వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఇల్లు, పొలాలు, ఫ్లాట్లు లాంటివి కొంటారు. ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో వేతనం పెరుగుతుంది. పదోన్నతి వస్తుంది. ప్రమోషన్లు కూడా అందుకుంటారు. పై అధికారుల నుంచి ప్రశంసలు వస్తాయి. డబ్బును పొదుపు చేయకపోతే భవిష్యత్తులో నష్టాలు తలెత్తే ప్రమాదం కూడా ఉందని ఈ విషయాన్ని జ్యోతిష్య పండితులు కూడా చెప్తున్నారు. ఇక మీనరాశి. శుక్రుడి సంచారం వీరి జీవితాల్లో దీపావళి వెలుగులు తెస్తోంది. అదృష్టం బాగా కలిసి రావడంతో అనుకున్న పనులన్నీ జరుగుతాయి. వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా మీ మాటలకు విలువ ఉంటుంది. ఇక వచ్చే రోజంతా అనుకూలంగా ఉండబోతోంది. శుక్రుడి వీరి జాతకంలో మంచి స్థాయిలో సంచారం చేస్తున్నాడు. సమాజంలో హోదా పెరగడంతో పాటు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఇంట్లో కూడా మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థికంగా వెంటాడుతున్న సమస్యలన్నీ పరిష్కరించుకుంటారు. అత్యంత విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులంతా కలిసి విహార యాత్రలకు కూడా వెళ్తారు. మొత్తానికి మీనరాశి, కుంభరాశి ఉగాది తర్వాత ఈ రాసుల వారు పట్టిందల్లా బంగారమే అవబోతోంది. అద్భుతమైనటువంటి సమయం కనిపిస్తోంది ఈ రాశి వారికి. ఇక విశ్వవసునామ సంవత్సరం ఈ ఉగాది నుంచి వీరికి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉందో ఒకసారి రాసుల ప్రకారం చూస్తే మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14గా కనిపిస్తోంది. రాజపూజ్యం 5, అవమానం 7గా కనిపిస్తోంది. ఇక వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3గా కనిపిస్తోంది. మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3గా కనిపిస్తోంది. కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, అలాగే రాజపూజ్యం 7, అవమానం 3గా కనిపిస్తోంది. సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6గా కనిపిస్తోంది. కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయం 2గా కనిపిస్తోంది. రాజపూజ్యం 6, అవమానం 6గా కనిపిస్తోంది. తులారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2గా కనిపిస్తోంది. ఇక వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2గా కనిపిస్తోంది. ధనుసు రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5గా కనిపిస్తోంది. మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5గా కనిపిస్తోంది. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, ఇక రాజపూజ్యం 7, అవమానం 5గా కనిపిస్తోంది. చివరిగా మీనరాశి. వీరికి ఆదాయం 5, వ్యయం 5గా కనిపిస్తోంది. ఇక రాజపూజ్యం 3, అవమానం 1గా కనిపిస్తోంది.